Hello everyone, welcome to our channel. ఈరోజు స్టోరీ నేమ్ వచ్చి నవ్వించే సాఫ్ట్వేర్ కథ. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో గోపి అనే ఉద్యోగి ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ ఎప్పుడు ఏదో ఒక తప్పు చేసేవాడు. అతని టీం లీడ్ అతనికి ఎన్నిసార్లు చెప్పినా అతని పద్ధతి మారలేదు. ఒకరోజు కంపెనీలో ఒక పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది. టీం లీడ్ గోపికి చాలా ముఖ్యమైన బాధ్యత అప్పగించాడు. గోపి, ఈసారి నువ్వు ఏ తప్పు చేయకూడదు, ఇది కంపెనీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం అని హెచ్చరించాడు. గోపి భయంతో ఒప్పుకున్నాడు మరియు చాలా జాగ్రత్తగా పనిచేయడం మొదలుపెట్టాడు. రోజులు గడుస్తున్నాయి. ప్రాజెక్ట్ చివరి దశకు చేరుకుంది. అందరూ చాలా ఆతృతగా ఉన్నారు. చివరి రోజు గోపి ఫైనల్ కోడ్ను సర్వర్కు అప్లోడ్ చేయాలి. అతను చాలా నెమ్మదిగా మరియు జాగ్రత్తగా ప్రతి స్టెప్ను ఫాలో అవుతున్నాడు. అందరూ టెన్షన్గా చూస్తున్నారు. అప్లోడ్ పూర్తయింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. టీమ్ లీడ్ గోపిని మెచ్చుకున్నాడు. చూడు గోపి, నువ్వు అనుకుంటే ఏదైనా చేయగలవు అని అన్నాడు. అప్పుడు గోపి నెమ్మదిగా అన్నాడు, సార్, ఒక చిన్న విషయం చెప్పాలి. ఏమిటది గోపి అని టీమ్ లీడ్ అడిగాడు. నేను కోడ్ను అప్లోడ్ చేసేటప్పుడు పొరపాటున మొత్తం డేటాబేస్ను డిలీట్ చేశాను సార్. టీమ్ లీడ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అందరూ గోపిని కోపంగా చూడడం మొదలుపెట్టారు. అప్పుడు గోపి నవ్వుతూ అన్నాడు, ఏం పర్లేదు సార్, నేను నిన్న రాత్రి మొత్తం డేటాబేస్ను బ్యాకప్ చేశాను. అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు మరియు గట్టిగా నవ్వారు. టీమ్ లీడ్ గోపి తల పట్టుకున్నాడు, కానీ నవ్వకుండా ఉండలేకపోయాడు. అసలు ట్విస్ట్ ఏంటంటే, గోపి నిజంగానే డేటాబేస్ను డిలీట్ చేశాడు. కానీ అది కావాలని కాదు. అతను పొరపాటు గ్రహించి వెంటనే బ్యాకప్ చేయడం వల్ల అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గోపి తెలివితో చేసిన పనికి అందరూ ఆశ్చర్యపోయారు. చివరికి ఆ ప్రాజెక్ట్ విజయవంతంగా పూర్తయింది మరియు గోపిని అందరూ డేటాబేస్ డిలీటర్ మరియు సేవర్ అని సరదాగా పిలవడం మొదలుపెట్టారు. ఈ స్టోరీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.